రామ్ ఎదురుగా ప్రణీత వచ్చి కూర్చుంది. ఆడపల్లి వారు ఆతృతగా రామ్ వైపు చూడసాగారు. ఒక్క క్షణం ప్రణీత వైపు చూసి రామ్, చాలా మంచి అమ్మాయిలాగా ఉంది, తల దించుకొని కూర్చుంది, ఈ రోజుల్లో ఎవరు తల దించుకొని కూర్చుంటున్నారు అని మనసులో అనుకొని గబాల్ని ఏదో గుర్తొచ్చి కంగారుగా తల విదిలించి తను పొరపాటు పడుతున్నాడు, నా మనసులో మాట అమ్మాయికి చెప్పవలసిందే అనుకున్న క్షణం నేను తనతో మాట్లాడవచ్చా అండి అన్నాడు. కంగారుగా ప్రణీత తల్లి మీనాక్షి, మాట్లాడొచ్చు బాబు, కానీ ఇంతకే అమ్మాయి నచ్చిందో లేదో మీరు చెప్పనే లేదు అని సంశయిస్తుండగా చిన్నగా నవ్వి, నచ్చింది కాబట్టే మాట్లాడతాను అని అంటున్నాను అన్నాడు. అంతకన్నానా బాబు, రండి ఇక్కడ మాట్లాడుకుందరు కానీ రామ్మ ప్రణీత అని ప్రమీల అంది. నేను అడిగే విషయం మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, కానీ అడగక తప్పదు, మీరు ఎవరినైనా ప్రేమించారా అని రామ్ అనగానే కంగారుగా చూ.